నీకు ఒక మాట ఏంటంటే అవి తీ- అవి తీయాలి. ఆ, వాన వచ్చినప్పుడు వాళ్ళ నీళ్ళు కూడా నీకు వచ్చిన ఏదైనా ఎవరికైనా ప్రమాదమే.
ఆ, అది
ప్రమాదం అన్నది ఒప్పుకుంటున్నారా లేదా?
ప్రమాదం ఒప్పుకుంటాను సార్.
ఆ, అది మొత్తం తీయాల్సిందే.
తీయాలండి.
పబ్లిక్ ఇంట్రెస్ట్కి ఏమండి, జనానికి ఇబ్బంది కలిగే పని ఏది చేయడానికి వీల్లేదు. మీరు ఇల్లు ఉందంటే అంతవరకు మీరు నీళ్ళు బయటికి రాకుండా కూడా బ్లాక్ చేస్తారు.
దీన్ని కట్టింది
అర్థమవుతుందా? మీరు ఇంకుడు గుంట పెట్టుకుంటా అంటే పెట్టుకోండి, ఇమీడియట్గా శాంక్షన్ ఇచ్చేసేయండి వీళ్ళకి ఎవరున్నాయో.
మీరు ఎవరు కట్టారు? నిన్న నేను లేను, నేను వచ్చేటప్పుడు కట్టారు.
లేదంటే కనుక వాళ్ళకి చక్కగా పెట్టి డ్రైనేజ్ పెట్టి ఒక పెదం పెట్టుకుని వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయండి.
అందులో శాంక్షన్ మీరు ఎత్తనంటాను సార్.
మీరు ఇది- బాబు ఆ సెక్రటరీ గారు ఏడి?
సార్ చిన్న
నువ్వు
సార్ ఉన్నారు సార్.
మాట.
ఒక మాట నాన్న, ఇప్పుడు పెద్ద మిషన్ పెడుతున్న ఇబ్బంది ఏంటంటే మీరు వాడికి అప్పచెప్తారు, వాడు ఒక బెడ్స పెట్టి ఏదో పాటలు వినుకుంటూ తీసుకుంటూ పోతూ ఉంటాడు. ఓ దగ్గర బొంద అవుతుంది, ఓ దగ్గర ఓడితే అవుతుంది, వానికి ఏమో లెక్క పెట్టుంటారు. రాత్రిపూట కూడా పని చేస్తా అంటారు, వాళ్ళకి డబ్బులు కావాలి, నెంబర్ ఆఫ్ అవర్స్. అట్లా చేస్తే కాదు, పగలు పూట దగ్గరుండి బాబు ఇగో ఒక జాయిగా ఒక పెదం పట్టుకుని రావాలి.
ఒక లెవెల్లో తీసేటట్టుగా
ఆ,
ఒక లెవెల్లో తీసుకుంటూ చిన్న చిన్నగా పై పైన తీసుకుంటూ రావాలి.
ఉండాలి. వాళ్ళు తీస్తారులేండి, లెవెల్ తీస్తారులేండి, ఎట్టైనా తీస్తారు.
వాళ్ళు ఎక్కువ ఎక్కువ ప- ఈ ఎక్కువ ఎక్కువ బొందలు పెట్టుకుంటే కాదు.
అట్ట ఉండదులేండి.
లేదు ఇట్లా మెత్తడి మన్ను ఉంది కానీ మనుషులతో తీస్తా అంటే బెటరు. అడక్కింత ఎవరు ఉంటే కూలోళ్ళు మన ఎన్ఆర్జిఎస్ తీస్తారా,
బాగా
లేబర్తోనే సిల్ట్ ఎన్ఆర్ఈజీఎస్ లేదు
సిల్ట్ మరి చూసుకునే లే- లేదా?
ఇది రాదు సార్.
సార్.
సరే ఏదైతే అది.
చిన్న.